స్పైస్ జెట్ విమానానికి తిరుపతి విమానాశ్రయంలో త్రుటిలో పెను ప్రమాదం తప్పింది. హైదరాబాద్ నుంచి తిరుపతి వచ్చిన స్పైస్ జెట్ 1047 విమానం 7 గంటలకు తిరుపతి విమానాశ్రయంలో ల్యాండ్ కావాల్సి ఉంది. కిందకి దిగుతున్న సమయంలో సాంకేతిక లోపం తలెత్తడంతో విమానం రన్వే దాటి మట్టిలోకి కూరుకుపోయింది. ప్రయాణికులందరూ దాదాపు గంటన్నర పాటు విమానంలోనే ఉండిపోయారు. విమానాశ్రయ అధికారులు పూర్తిస్థాయి పరిశీలన అనంతరం ప్రయాణికులను కిందికి దించి వాహనాల్లో విమానాశ్రయానికి తరలించారు. మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ నేత రామనారాయణ రెడ్డితో పాటు మరో 70 మంది ప్రయాణికులు విమాన ప్రమాదం నుంచి సురక్షితంగా బయటపడ్డారు.